అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు kalakada tamota మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే నాలుగో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఈ ఈరోజు చూసుకుంటే మార్కెట్ మీద ఒక యాభై రూపాయల కాంచి వంద రూపాయల మార్కెట్ యావరేజ్ అయితే రేట్ తగ్గిందని చెప్పొచ్చు. కారణం తీసుకుంటే బయట బండ్లు అయితే ఫుల్గా వస్తున్నాయి, రాయపూరు మహారాష్ట్ర బండ్లు అయితే వస్తున్నాయి. ఆ బండ్లు అయితే మనం మదనపల్లె, అదేవిధంగా కోలారు, వడ్డిపల్లె ఇలాంటి చిన్న మార్కెట్ కాయలు రావడంతో బాక్స్ కింద యాభై రూపాయల నుంచి వంద రూపాయలకి అయితే తగ్గిందని చెప్పొచ్చు. చిన్న కాయలు పొడిగాయలు గోయలు తీసుకుని మన స్టార్ట్ ముప్పై రూపాయల కాంచి డెబ్బై రూపాయల వరకు అయితే తీసుకున్నారు థర్డ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంక మనకు సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే నూరు రూపాయల కాడ నుంచి నూట యాభై అరవై డెబ్బై వరకు అయితే తీసుకున్నారు సెకండ్ క్వాలిటీలు అన్నీ కూడా. ఇంకా మనం ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే అన్నీ కూడా మనకు రెండు వందల రూపాయల కానీ స్టార్ట్ అయ్యి రెండు వందల నలభై యాభై అరవై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు దాకా రెండు వేల రెండు వందల అరవై రూపాయలు అయితే లాట్ పడింది, రెండు వందల రెండు వందల డెబ్బై రూపాయలు ఇంకో లాట్ అయితే పడింది. ఇవి చిన్న లాట్లు మాత్రమే రెండు వందల అరవై డెబ్బై అయితే పడినాయి. ఇంకా పెద్దగా పెరిగే అవకాశం అయితే టాప్ రేట్లు అయితే లేవు. ఇప్పుడు దాకా వేలం పాటలు మాత్రమే ఈ రేట్లు.